నమస్తే, welcome to B1 News. Nita Ambani పరిచయం అక్కర్లేని పేరు. mukesh ambani భార్యగా మాత్రమే కాదు, ఆమె ఓ డాన్సర్, ప్రముఖ మహిళా వ్యాపారవేత్త, ఐపీఎల్ టీం యజమాని, వితరణశీలిగా అందరికీ తెలుసు. అయితే ఆమె గురించి ఎవరికీ తెలియని విషయం ఒకటి ఉంది. అదేంటో తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
nita ambani ఇప్పుడు అందరికీ తెలుసు. ఎందుకంటే ఆమె అంబానీ ఇంటి కోడలు. కానీ నీతా అంబానీలో ఇంకో కోణం ఉంది. కోటీశ్వరుల ఇంటికి కోడలిగా వెళ్లిన తర్వాత కూడా ఆమె ఉద్యోగం చేశారు. అది కూడా ఓ స్కూల్లో టీచర్గా. ఆ స్కూల్లో నెలకు కేవలం 800 జీతానికి nita ambani ఓ ఉపాధ్యాయురాలిగా ఉద్యోగం చేశారు. ఈ విషయాన్ని ఆమె స్వయంగా ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. దీంతో దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే mukesh ambani 1985లో నీతా అంబానీని వివాహం చేసుకున్నారు. తరువాత వీరికి ముగ్గురు పిల్లలు akash ambani, isha ambani, anant ambani జన్మించారు. ఆ తరువాత కొన్నేళ్లకు అంబానీ దంపతులు సిమి గరేవాల్ షోకు వెళ్లారు. 2000వ సంవత్సరం ప్రారంభంలో రెండెజ్వస్ విత్ సిమి గరేవాల్ టాక్ షోలో వీరు పాల్గొని పలు ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. ఆ ఇంటర్వ్యూ ఇప్పుడు ట్రెండ్ అవుతోంది. పెళ్లైన ఏడాదిలోనే సన్ఫ్లవర్ నర్సరీలో టీచర్గా తన ఉద్యోగ జీవితం ప్రారంభించినట్లు nita ambani తెలిపారు. నెలకు తనకు 800 జీతం మాత్రమే ఉండేదని, ఆ సమయంలో ఎందరో తనను చూసి నవ్వుకున్నారని చెప్పారు. అయితే అన్నింటినీ స్వీకరించానని, ఉపాధ్యాయురాలిగా ఆ ఉద్యోగమే తనకు సంతృప్తి ఇచ్చిందని చెప్పుకొచ్చారు. ఇక ఈ ఇంటర్వ్యూ సందర్భంగా mukesh ambani నీతాపై సరదాగా జోకులు వేశారు. nita ambani శాలరీ మొత్తం తనదేనని, తమ డిన్నర్లకు ఆమె చెల్లించారంటూ నవ్వుతూ చెప్పారు. ఇటీవల ఈ టాక్ షో వీడియో ఇన్స్టాలో రాగా తెగ వైరల్ అవుతోంది. nita ambani ఆ తరువాత ఎక్కువ కాలం టీచర్గా చేయలేకపోయారు. కానీ చదువుపై మక్కువ మాత్రం చావలేదు. అందుకే ఆమె ఎన్నో స్కూళ్లను స్థాపించారు. చదువుపై ఇష్టంతో jamnagar, సూరత్, వడోదర, దహేజ్, లోధివలి, నగోథానే, నాగ్పూర్, నవీ ముంబైల్లో పదుల సంఖ్యలో రిలయన్స్ ఫౌండేషన్ స్కూల్స్ ప్రారంభించారు.